స్వామి గురుదేవా, స్వధర్మము పరధర్మము అంటే ఏంటి?
స్వధర్మము పరధర్మము అంటారు స్వామి, అది ఎలా? స్వధర్మం అంటే ఏంది, పరధర్మం అంటే ఏంది అని మీరు ప్రశ్నించినారు మాత. స్వధర్మము పరధర్మము అంటే ఏమి? భగవద్గీతలో భగవంతుడు భగవద్గీతలో 3వ అధ్యాయమునందు 35వ శ్లోకమునందు చెప్పి ఉన్నారు భగవంతుడు. స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. స్వధర్మము మేలు, పరధర్మము భయంకరమైంది అర్జున. పరధర్మమును చేయబోకు, స్వధర్మమునే పాటించము. స్వధర్మ మార్గంలో పయనించి మరణించిన మేలే, పరధర్మము భయంకరమైనటువంటిది. పరధర్మమును ఎట్టి పరిస్థితి ఎందైనా ఆచరించకు, స్వధర్మమునే పాటించుము. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. పరధర్మము భయంకరమైంది, స్వధర్మము మేలు. మరి ఆ పరధర్మం అంటే ఏంది, స్వధర్మం అంటే ఏంది స్వామి అని మీరు ప్రశ్నించినారు మాత. స్వధర్మం అంటే ఏమి, పరధర్మం అంటే ఏమి? పరధర్మము అనగా జూదము, పానము, వ్యభిచారములు, జూదము, పానము, వ్యభిచారము, జీవహింసలు పరధర్మములు. అది సైతాను ధర్మము కావున అది పరధర్మము, అది స్వధర్మము కాదు అని చెప్పినారు. స్వధర్మం అనగా సత్యము, దయ, తపస్సు, దానములు స్వధర్మములు. సృష్టిని సృష్టించే బ్రహ్మదేవుడు ఈ నియమాలు పెట్టినాడు. కృతే ప్రవర్తతే ధర్మః చతుస్పాదో జనైధృతః సత్యం దయా తపోదానం ఇతి పాదా విభో నృప. ఇది భాగవతంలో పరీక్షిత్తు మహారాజుకు శుకయోగీంద్రుల వారు చెప్తారు. ఓ పరీక్షిత్తు మహారాజా, కృతయుగమునందు సృష్టిని సృష్టించి, అనగా కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, 4 యుగములు, అనగా పంచమయుగం కూడా ఉంది, బుద్బుద యుగం అంటారు. ఇది కృతయుగమునే సత్యయుగమునని పర్యాయ పదములు యందు వాడుతున్నారు. అది సత్యము, దయా, తపస్సు, దానములు 4 పాదముల ద్వారా ధర్మదేవత విహరించింది కావున అది సత్యయుగం అని కూడా పలుకుతున్నారు. అది కృతయుగము, అది ధర్మయుగము. బుద్బుద యుగము అనగా ఈ సృష్టి అంతా కూడా జలమయంగా ఉన్నది కావున సృష్టి ప్రారంభించలే, మానవాళి ప్రాణులు ఉద్భవించలేదు కావున ఈ ప్రాణులు కృతయుగము కన్నా ముందు ఉన్నది అంత జలమయము కావున అది బుద్బుద యుగము అన్నారు.
ఆది కృతయుగము, బుద్బుద యుగము, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, పంచమహాయుగములు. బుద్బుద యుగము లెక్కలోకి రాలేదు. అందుకు కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం కలియుగములు. ఈ కలియుగంలో ఈ 4 యుగముల యందు సృష్టి ఆదిలో సృష్టి సృష్టించి పరమాత్మ బ్రహ్మదేవుడు సత్యము దయా తపస్సు దానములు స్థాపించినాడు. ఎవరైతే సత్యము దయా తపస్సు దానములు చేస్తారో, కలిగి ఉంటారో వాళ్ళు పుణ్యపురుషులు. అది స్వధర్మము అని చెప్పబడింది. అది కృతయుగాంతములో, త్రేతాయుగమున అంతమునందు, ద్వాపరయుగాంతమునందు, ఈ కలియుగమాంతమునందు అప్పుడప్పుడు కలిపురుషుడు స్టార్ట్ అవుతాడు. ఆ కలిపురుషుని ధర్మములు ఏవి అనగా, ఈ కలియుగము అనగా ద్వాపరయుగము అంతమయ్యే సమయంలో ఆ కలిపురుషుడు ప్రవేశించినాడు. పరీక్షిత్తు మహారాజు ఆ కలిపురుషుణ్ణి ప్రవేశించినాడు. ధర్మదేవతను బాధించే సమయంలో కత్తి చేతబోని నిన్ను వధిస్తున్నప్పుడు, నన్ను వధించకు మహారాజా, నేను ఈ కలియుగము ప్రారంభమైంది కావున నేను ఇక్కడ కలి లక్షణాలతో నేను ప్రవేశించినాను, కావున నువ్వు ఎక్కడ ఉండమంటే నేను అక్కడ ఉంటాను అంటే, అప్పుడుండి నీకు 4 స్థానాలు ఇస్తున్నాను. అభ్యర్థిత స్తదా తస్మై స్థానాన్ని కలయే దదౌ జూదం పానం స్త్రియస్సోన యత్రా ధర్మ చతుర్విధ. నీకు 4 స్థానాలు ఇస్తున్నపో అని ప్రార్థించగా, అభ్యర్థిత సదాస్థానైక ఎప్పుడైతే ఎప్పుడు ప్రార్థించినాడో కలిపురుషుడు పరీక్షిత్తు మహారాజును 4 స్థానాలు ఇచ్చినాడు. జూదము, పానము, వ్యభిచారము, జీవహింసలు ఉన్న చోట ఉండుపో. మళ్ళా పునశ్చ యాచయామాన జాత రూపం మదాత్ ప్రభు తతోనృతం మదం కామం రజో వైరంచ పంచమం. ఇంకా 5 స్థానాలు, నాకు ఈ 4 సరిపోవు, నాకు ఇంకా కావాలా. అభ్యర్థిత సదా తస్మై స్థానాన్ని కలయేదదో జూదం పానం శ్రేయస్సోన యత్రా ధర్మ చతుర్విధ. నీకు జూదము, పానము, వ్యభిచారము, జీవహింసలు ఈ 4 స్థానముల చోట ఉండుపో అని పరీక్షిత్తు మహారాజు వరమివ్వగా, కలిపురుషుడు దానికి ఇంకా ఆ తృప్తి చెందక నాకు ఇంకా కొన్ని స్థానాలు కావాలా. పునశ్చయాశయామాన జాతరూపం మదాత్ ప్రభు, మనకు ఇంకా ఈ నాకు తృప్తి లేదు, ఇంకా కొన్ని స్థానములు నాకు కావాలని కోరుకోగా, తతోనృతం మదము కామం రజో వైరంచ పంచమం, అసత్యము ఆడుచోట ఉండుపో. మధాంధులై నాకన్నా మించినవాడు లేడని దీనులను బాధిస్తూ దిక్కులేని వారి యందు కరుణ లేక హింసిస్తూ అహంకారులై విహరిస్తుంటారు, వాళ్ళ దగ్గర ఉండిపో.
తతోనృతం మదం కామం, కామాంధులై కోరికలలో మునిగి ధర్మాన్ని మరిచి అధర్మ మార్గంలో పయనిస్తూ ఎప్పుడు కామాంధులై విహరిస్తుంటారో, కామమనగా రెండు విధములు, శారీరక భోగములు యందు విహరించడము, బాహ్య సంపదలు కావాలని ఎప్పుడు స్మరణ చేయడము. ఎవరైతే ఈ కోరికలందు విహరిస్తారో అతిగా అక్కడ ఉండుపో. రజోవైరంచ పంచమం, రజోగుణంతో ఎప్పుడు కోపతాపాలతో ఎవరితను బాధిస్తుంటారో నేనే గొప్పవాడిని అహంకారంతో అక్కడ ఉండిపో. వైరత్వం ఎప్పుడు ఈర్ష్యద్వేషాదులు కలిగి వైరం వల్ల వీళ్ళు ఎప్పుడు చెడిపోవాలా, ఎవరు నాకన్నా మించి ఎవరు అభివృద్ధి కావద్దని ఎవరు ఎప్పుడు ఆ కుళ్ళు ఈర్ష్యద్వేషాదులలో మునిగి ఉంటారో వారి దగ్గర ఉండిపో. ఈ ఐదు స్థానములు అసత్యము ఎక్కడైతే తతోనృతం మదం కామం రజో వైరంచ పంచమం అభ్యర్థిత తదా సస్మై స్థానాన్ని కలయేదదో జూదం పానం శ్రేయస్సోన యత్రా ధర్మ చతుర్విధ. జూదము, పానము, వ్యభిచారము, జీవహింస ఉన్న చోట ఉండుపో. తతోనృతం మదం కామం రజో వైరంచ పంచమం, అసత్యమాడు చోట, అహంకారుల విర్రవీగు చోట, అధిక కోరికలు ఉన్న చోట, రజోవైరంచ పంచం ఎక్కువ కూడా కోపతాపాలతో విర్రవీగుతూ ప్రాణులు హింసించు చోట, ఎప్పుడు వైరత్వంతో కలిగి ఎప్పుడు ఇతరులపైన ఈశ దేశాదులు కలిగి ఉన్న వాళ్ళ చేత ఉండిపోయి నాలుగు స్థానములు జూదము, పానము, వ్యభిచారము, జీవహింసములు, ఈ ఐదు ఇప్పుడు చెప్పిన ఐదు స్థానములు కలిపురుషుని స్థానములు. ఇవి పరధర్మములు. సత్యము, దయా, తపస్సు, దానములు అవి స్వధర్మములు. స్వధర్మో ఇట్టి స్వధర్మమును పాటించండి, పరధర్మమును వదులుకోండి. పరధర్మము భయంకరమైంది, అది కలిపురుషుని స్థానములు. జూదము, పానము, వ్యభిచారము, జీవహింసములు కలిపురుషుని స్థానములు. సత్యము, దయా, తపస్సు, దానములు ధర్మదేవత యొక్క స్థానములు. అందుకోసమే ధర్మము ఆచరించడం నీ స్వధర్మము. కలిపురుషుని స్థానాలు వదులుకోవడమే నీ ధర్మము. అట్టి కలిపురుషుని స్థానంలో ప్రవేశించడమే అది పరధర్మము. అది పరధర్మము నువ్వు ఆచరించకు, స్వధర్మమును పాటించు, తరించు అని మన మహర్షులు లోకానికి అందించిన దివ్య సందేశము. అందుకోసమే అర్జున శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. పరధర్మము భయంకరమైంది, అక్కడ నువ్వు ప్రవేశించకు, అక్కడ వెళ్ళవద్దు, ఆ పనులు నువ్వు చేయవద్దు.
స్వధర్మము మేలైంది, పరధర్మము భయంకరమైంది, అది చెయ్యవద్దు. స్వధర్మము చెయ్యము. సత్యము, దయా, తపస్సు, దానములు స్వధర్మములు, జూదము, పానము, వ్యభిచారము, జీవహింసములు అధర్మములు. అధర్మము భయంకరమైంది, అది నరకము పాతాల వరకు ఈడ్చుకొని వెళుతుంది, నరక కోపంలో విసిరేస్తుంది, అది ముంచుతుంది. కావున ఆ అధర్మ మార్గంలో పోకు, స్వధర్మమును పాటించుము, పరధర్మమును వదులుకో. పరధర్మమనగా సైతాను ధర్మములు, స్వధర్మమనగా ధర్మదేవత యొక్క ధర్మము. అనగా ధర్మాన్ని ఆచరించుము, స్వధర్మమును పాటించుము, పరధర్మమును వదులుకో, పరధర్మమును ఆచరించకు అని భగవంతుడు లోకానికి అందించిన దివ్య సందేశము. మాత, నీ సందేహ నివృత్తి అయిందా మాత? శుభం భూయాత్. ఓం నమః శివాయ. ఇంకేమైనా సందేహాలుంటే తపో గుహ దగ్గర మాట్లాడుకుందాం. ఓం శుభం భూయాత్. ఓం నమః శివాయ.